హలో అండి, welcome back to my channel, welcome back to one more dailyvlog. ఈరోజు మార్నింగ్ అయితే వర్షం పడుతూనే ఉంది, అసలు కంటిన్యూగా పడుతూనే ఉంది. ఎక్కడ గ్యాప్ అయితే అస్సలు ఇవ్వట్లేదు. పొలాలు అయితే చాలా పచ్చగా అనిపిస్తున్నాయి కదా. సో మార్నింగ్ ఈరోజు ఫ్రైడే, ఫ్రైడే రోజు అయితే ఇంకా మంచిగా పూజ అయితే చేసుకున్నా. అండ్ ఇదైతే థర్స్డే రోజు నైట్ అండి. పువ్వులు అయితే నాకు మాల అయితే దొరకలేదనమాట. సో నేనైతే పువ్వులు ఇలా విడిగా తీసుకొని వచ్చి ఇలా మాల కుడుతున్నా అనమాట. అంటే వర్షం పడుతుంది కదా అని చెప్పేసి కొంచెం ఎర్లీగా వచ్చేసాను, అందుకే ఇంకా నాకు మాల అయితే దొరకలేదు. సో విడిపూలు అయితే తీసుకొని వచ్చాను. విడిపూలు తీసుకొచ్చి మాల కుట్టడానికి నాకు ఇప్పుడైతే అసలు ఓపిక ఉండట్లేదండి. ఎందుకంటే వర్క్ ఎక్కువ అవ్వడం వల్ల మాల అయితే కుట్టలేకపోతున్నా, కుట్టినవే తీసుకొని వస్తున్నా అనమాట. సరే ఇంకా ఇప్పుడు తప్పదు కదా అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా థర్స్డే రోజు నైట్ మాల కుట్టేసి అండ్ నెక్స్ట్ డే మార్నింగ్, ఇది ఫ్రైడే రోజు మార్నింగ్ అనమాట. సో మార్నింగే పూజ అయితే ఇంకా స్టార్ట్ చేసేసానండి. సో మొన్న ఫ్రేమ్స్ కడిగాం కాబట్టి ఇంకా ఫ్రేమ్స్ అన్నీ క్లీన్ చేసేసి కలశం మార్చేసాం కాబట్టి ఇంక ఈరోజు జస్ట్ పూజ ఒక్కటే. అంటే ఈరోజు నాకు ఫ్రైడే ఫీలింగ్ అయితే రావట్లేదు, ఎందుకంటే మొన్న మనం పండగ రోజు అన్ని ఫ్రేమ్స్ అవన్నీ క్లీన్ చేసాం కదా. సో ఎప్పుడైనా నాకు ఫ్రైడే ఇట్లా కలసం మార్చి మామిడాకు పెట్టి పూజ చేస్తేనే అది నాకు చేసిన ఫీలింగ్ ఉంటుంది. లేదు అంటే ఇంకా ఆ రోజు ఇది ఫ్రైడేనా లేక అప్పుడే వచ్చిందా ఫ్రైడే, అసలు ఈరోజు ఫ్రైడేనా కాదా అన్న డౌట్ వస్తుంది అనమాట. సో ఇంకా నేనైతే ఇంట్లో జవ్వాది పౌడర్ అండ్ పచ్చకర్పూరం వేసి సాంబ్రాణి వేస్తున్నాను అనమాట. ఇప్పుడు వర్షాకాలం కదండి, దా అందుకు ఇంకా నేను పచ్చకర్పూరం, జవ్వాది, ఈ సాంబ్రాణి డైలీ వేస్తూ ఉంటా. ఎందుకంటే ఈ వర్షాకాలం కొంచెం స్మెల్ ఇంట్లో తడి కొంచెం ఉన్నా సరే స్మెల్ విపరీతంగా వచ్చేస్తుంది కదా. ఇలా సాంబ్రాణిలో కొంచెం జవ్వాది పచ్చకర్పూరం వేస్తే ఇంట్లో మంచి స్మెల్ వస్తుంది అనమాట. సో నేనైతే ఇంకా ఎక్కువ శాతం ఫ్రైడే అట్లా వేస్తూ ఉంటా. ఫ్రైడే, ట్యూస్డే అండ్ ఇంకా సాటర్డే, ఈ త్రీ డేస్ వేస్తూ ఉంటాను అనమాట సాంబ్రాణి. సో మంచిగా ఉంటుంది కదా, ఇంట్లో పాజిటివ్ వైబ్స్ వస్తాయని చెప్పేసి నేను ఇట్లా సాంబ్రాణి అయితే వేసుకుంటూ ఉంటాను. అండ్ నేనైతే ఈరోజు పిల్లలకి కొంచెం హెల్త్ బాగాలేదండి, అంటే వాతావరణం చేంజ్ అయింది కదా. సో వర్షం కారణం వల్ల పాపకైతే కొంచెం మోషన్స్, వామిటింగ్స్, అంటే అందరి పిల్లలకి అలాగే ఉందండి వా వాటర్ చేంజ్ అవ్వడం వల్ల. అందుకే హాట్ వాటరు ఖచ్చితంగా తాగాలి అని చెప్తూ ఉంటారు. సో కానీ పిల్లలు అస్సలు తాగరండి. ఇలాంటివి వచ్చినప్పుడు ఇంట్లో సతాయిస్తూ ఉంటారనమాట. సో చెప్పిన మాట వినరు, విననప్పుడు ఇలాంటి ఏమన్నా జరిగినప్పుడు అంటే ఫీవర్ కానీ మోషన్స్, వామిటింగ్స్ ఇలా వచ్చినప్పుడు ఇంట్లో మనం ఎక్కువ సఫర్ అవుతుండాలన్నమాట. అందుకే ఈరోజు హాస్పిటల్ తీసుకుని వెళ్దామని చెప్పేసి నేనైతే ఆఫీస్కి వెళ్ళట్లేదు. లెవెన్ ఓ క్లాక్కి డాక్టర్ వస్తారంటే ఇంకా నేను ఇంట్లో కొంచెం పూజ, బ్రేక్ఫాస్ట్ అవన్నీ చేసేసుకుని బాబుని పంపించిన తర్వాత నేనైతే హాస్పిటల్కి వెళ్ళాలన్నమాట. నేనైతే ఇక్కడ సాంబ్రాణి ఉంటుంది కదా, దాంట్లో కొంచెం సాంబ్రాణి ఎక్కువ వేసేసి ఇంకా తలకు కూడా పెట్టుకుంటున్నాను అనమాట. తలకు సాంబ్రాణి వేసుకోవడం చాలా మంచిగా ఉంటుంది. సో నేనైతే ఇంకా ఇప్పుడు కాదు, ఎవ్రీడే వేసుకుంటూ ఉంటాను హెడ్ బాత్ చేసిన ప్రతిసారి. అండ్ ఇక్కడ చూసారా బయట వాతావరణం, ఇంకా వర్షం అయితే తగ్గలేదండి. అంటే ఒక ఫైవ్ మినిట్స్ బాగా వర్షం పడుతుంది, మళ్ళీ ఆగిపోతుంది అనమాట. సో అట్లా మా సైడ్ అయితే ఇట్లా ఉంది, అంటే మరీ ఎక్కువ లేదు, కొంచెం నార్మల్గా వర్షం అయితే పడుతూ ఉందన్నమాట. సో బయట ఒక ఫైవ్ మినిట్స్ అలా. ఈరోజు అయితే నేను బ్రేక్ఫాస్ట్లోకి క్యాబేజీ కర్రీ అయితే వేస్తున్నా. క్యాబేజీ ఫ్రై అనుకోండి, సో అది చపాతీలోకి వేస్తున్నాను అనమాట మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి. ఇంట్లోనే ఉంటాం కాబట్టి ఆఫ్టర్నూన్ లంచ్ కొద్దిగా నిదానమైనా పర్వాలేదు, వేడిగా చేసుకొని తినొచ్చని. బయట వాతావరణం చల్లగా ఉంది కదా, అందుకోసం పిల్లలకైతే అంటే బాబుకి ఒకటే ఇట్లా క్యారియర్ బాక్స్ పంపిస్తున్నా. వాడి కోసం అయితే ఒక కర్రీ ఉంటే చాలండి, రైస్ కూడా కలిపేసుకుంటాడు అనమాట. సో ఇదైతే చె క్యాబేజీ సన్నగా తరుక్కొని కొంచెం పసుపు సాల్ట్ వేసి ఉడికిచ్చేసాను అనమాట. నెక్స్ట్ ఉల్లిపాయలు వేసుకున్నా, కొంచెం ఆయిల్ అయితే ఎక్కువనే పడుతుంది, ఎక్కువ అంటే మనం చేసేది ఫ్రై కదా, సో అందుకోసం కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. అండ్ దీంట్లోకి పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి వేసేసి పేస్ట్ పట్టేసాను అనమాట. అంటే పచ్చికారంతో వేస్తున్నా కదా క్యాబేజీ, అందుకోసం బా కొంచెం ఇట్లా పచ్చిమిరపకాయలు వేసుకున్నా. అయినా పచ్చిమిరపకాయలు అంత కారం ఏం లేవండి, ఎన్ని వేసినా సరే స్పైసీగా అనిపించట్లేదు, కొంచెం చప్పగానే అనిపిస్తున్నాయి అనమాట. ఇంకా నేను దీంట్లోకి అయితే పచ్చి శనగపప్పు ఉంటుంది కదా, అది మార్నింగ్ లేస్తేనే నానబెట్టేసాను అనమాట. సో అది వేసేసి ఇంకా కొంచెం బాగా ఫ్రై చేసేస్తే క్యాబేజీ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. కొంతమంది పచ్చిమిరపకాయలు ఇష్టం లేనప్పుడు మనం ఎండు ఎండుమిర్చి కారం ఉంటుంది కదా, సో కారం కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా నేనైతే పచ్చిమిరపకాయలు అది అంత పెద్ద స్పైసీగా లేదని చెప్పేసి కొంచెం కారం కూడా యాడ్ చేశాను అనమాట. సో సింపుల్ టేస్టీగా ఉంటుంది, ఇలా బ్రేక్ఫాస్ట్లోకి బాగుంటుంది అనమాట. పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారు. అండ్ కొంచెం కారం అయితే యాడ్ చేస్తున్నా, హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నా, ఎందుకంటే మిర్చి నాకు కొంచెం కారం తక్కువ అనిపిస్తుంది. అండ్ కొంచెం ధనియా పౌడర్, అంతే, ఇంకేం ఎక్కువ అవసరం లేదు, ఎక్కువ హంగామా కూడా అవసరం లేదండి. సో క్యాబేజీ ఉడికిచ్చామా, ఇట్లా పోపు పెట్టేసామా, శనగబ్యాలు వేసేసి అంతే. మనం కావాలనుకుంటే క్యాబేజీలో వాటర్ ఉంటాయి కదా, అవి కూడా కొంచెం అంటే రెండు టమాటాలు కర్రీలాగా అయితే, సో ఆ క్యాబేజీ వాటర్ వేసేసి రెండు టమాటాలు వేసేసి మగ్గిచ్చేస్తే కర్రీ కూడా అయిపోతుంది. సో మనం రైస్లోకి తినొచ్చు. పిల్లలు అయితే ఇట్లా ఫ్రై ఫ్రైస్ ఎక్కువ తింటారండి పిల్లలు రైస్లోకి, ఇంకా కర్రీస్ అట్లా తినరు. అండ్ ఫైనల్గా కొత్తిమీర వేసేసి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ పెట్టేస్తే ఆ వాటర్ అంతా పీల్చేస్తాయి కదా, అంతే, ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయినట్టు. సింపుల్ కర్రీ కదా, ఆఫ్టర్నూన్ లంచ్లోకి చపాతీలోకి చాలా బాగుంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు అనమాట. సో శనగపప్పు అయితే మంచిగా ఉడికి ఒక సైడ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. అండ్ ఇక్కడ చపాతీ అయితే చేసేస్తున్నాను అనమాట. బాబు వరకు ఒక రెండు చపాతీ చేసి ఇచ్చేసాను అనుకోండి, రైస్ చపాతీ క్యాబేజీ ఈ రెండింటితో అడ్జస్ట్ అయిపోతాడు. అంటే రైస్ ఇష్టమైతే రైస్ తింటాడు, లేదంటే చపాతీ అంటే చపాతీ తీసుకుంటాడు అనమాట. సో బాబుని పంపించేసిన తర్వాత పూజ అంతా కంప్లీట్ చేసేసుకొని అండ్ నెక్స్ట్ ఇక్కడ నేను మాకు బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్నాను అనమాట. Because హాస్పిటల్కి వెళ్ళాలని చెప్పాను కదా, సో అందుకోసం మా వారైతే తీసుకెళ్తా అన్నారు. బట్ ఆయన లెవెన్ ఓ క్లాక్ వస్తా అన్నారు డాక్టరు. సో ఇంకా ఆలోపు ఇంకా టైం అయిపోతుంది కదా, అందుకే ఇంకా మేము వెళ్తాంలే అని చెప్పేసి ఆయననైతే పంపించేశానండి. ఇంకా మా వారైతే ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే తీసుకొని వెళ్ళాలి. ఏం లేదండి, ఎక్కువ మోషన్స్, వాటర్ చేంజ్ అవుతుంది కదా, వాటర్ చేంజ్ అవుతుంది. అండ్ ఇంకా ఇప్పుడు వర్షాలు తరచుగా పడుతున్నాయి కాబట్టి కొంచెం హాట్ వాటర్ తాగడం బెస్ట్ అండి. నాకు తెలిసి అయితే మార్నింగ్ లేచిన ఎమ్మటే ఒక గ్లాస్ హాట్ వాటర్ తీసుకున్నాం అనుకోండి, చాలా మంచి బెన్ మంచి హ్యాబిట్ కూడా అది. సో మార్నింగే హాట్ వాటర్ తీసుకోవడం. సో పిల్లలకు కూడా అలవాటు చేయాలండి హాట్ వాటర్ మార్నింగే తీసుకోవడం. ఎందుకంటే సడన్గా తీసుకో వాళ్ళు హాట్ వాటర్ తాగమంటే తాగరు, డైలీ అలవాటు ఉందనుకోండి. సో నార్మల్గా మనం డైలీ ఎలా తాగుతున్నామో హాట్ వాటర్ అలాగే అని వాళ్ళు తాగేస్తారు. సో ఇప్పుడైతే ఇంకా చపాతీ మా కోసం చేస్తున్నా. మా వారు ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో పనంతా చూసుకొని, అందులో ఈరోజు నాకు చాలా హెడ్ఏక్ వస్తుందండి. జలుబు చేసిందో ఏంటో తెలియదు కానీ హెడ్ఏక్ మటుకు చాలా ఎక్కువ వస్తుంది. అదే మా వారికి చెప్తున్నాను అనమాట. బై the way, నాకు యూట్యూబ్ దయ వల్ల హెడ్ఏక్ వచ్చిందండి. ఇది నాకు ప్లస్ పాయింటా మైనస్ పాయింటో తెలియదు కానీ నాకు మటుకు హెడ్ఏక్ వచ్చేసింది యూట్యూబ్ వల్ల. ఎందుకంటే మొబైల్ ఎక్కువ చూస్తాం కదా, ఎడిటింగ్కి ఎక్కువ టైం అవుతుంది, మరి వాయిస్ ఓవర్ అని దీన్ని సెట్ చేయాలి, మళ్ళీ మనం అప్లోడ్ చేసిన తర్వాత కొన్ని రిస్ట్రిక్షన్స్ అవన్నీ చూసుకోవాలి, కాపీరైట్ పడకుండా చూసుకోవాలి, ఎన్ని ఉంటాయి కదా. సో దీనివల్ల నాకు దాదాపు ఒక forty five minutes one hour అన్న పడుతుందండి అట్లీస్ట్ ఇవన్నీ సెట్ చేసుకునేసరికి. సో అందుకోసం హెడ్ఏక్ ఎక్కువ వస్తుందన్నమాట. స్పెట్స్ కూడా మేబీ రావచ్చు త్వరలో అని అనుకుంటున్నా. మరి ఈ మాత్రం మనం మొబైల్ చూస్తూ వర్క్ చేస్తూ ఉంటే ఇక్కడ మొబైల్ చూస్తామా, ఆఫీస్లో సిస్టమ్ చూస్తామా, ఇంకా స్పెట్స్ రాక ఏమొస్తాయి చెప్పండి. ఇంకా నేనైతే బట్టలు ఆరబెట్టేసి, ఇప్పుడు చలికాలం కాబట్టి అందులో వర్షం పడుతుంది కదా, త్వరగా బట్టలు ఆరామని చెప్పేసి మార్నింగే వాషింగ్ మిషన్లో వేసేసి బట్టలు ఆరేసి ఇప్పుడైతే హాస్పిటల్కి వెళ్తున్నాం అనమాట. లిటరలీ వర్షం అయితే అస్సలు తగ్గట్లేదు, ఎక్కువ అవుతుంది కానీ తగ్గనే తగ్గట్లేదండి. ఇంకా మళ్ళీ స్కూటీలో అట్లా ఎందుకులే అని చెప్పేసి ఆటోకి వెళ్తున్నాము. సో చూసారా, నైట్ అంతా మాకు వర్షం పడుతూనే ఉందన్నమాట. సో కింద అయితే అసలు చిత్తడి చిత్తడిగా ఉంది బయట రోడ్డు అంతా. సో ఇప్పుడైతే హాస్పిటల్కి వెళ్ళిపోతే ఫస్ట్ డాక్టర్ ఏం చెప్తారని అదొక టెన్షన్. అంటే ఇప్పుడు పిల్లలందరికీ వైరల్ ఫీవరేనండి, వైరల్ ఫీవర్ వస్తుంది కాబట్టి పెద్దగా ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏం చెప్తారో బ్లడ్ టెస్ట్ అవన్నీ చెప్తారేమో అని కొంచెం టెన్షన్. సో ఫైనలీ మేమైతే హాస్పిటల్కి వచ్చేసాము. అండ్ డాక్టర్ పిల్లలకి చిన్నప్పటి నుంచి ఆ డాక్టర్ చూస్తున్నారు కాబట్టి మాకు బాగా అలవాటు అనమాట. సో చాలా మంచిగా చూస్తారండి, చాలా బాగా మాట్లాడతారు డాక్టరు. అందులోనూ పిల్లలకి చిన్నప్పటి నుంచి మేము ఇక్కడే చూపిస్తున్నాం కాబట్టి మాకు బాగా అలవాటు అనమాట. సో ఏదైనా సరే కొంచెం మంచి మెడిసిన్ ఇస్తారు అని చెప్పేసి. సో బయట హాస్పిటల్స్ గురించి నాకు తెలియదు కానీ నాకైతే ఇక్కడ బాగా నచ్చుతుంది, అందుకే ఇక్కడ పిల్లలకి చూపిస్తాను అనమాట. అండ్ ఇదంతా చూసిన తర్వాత ఏం లేదు అని డాక్టర్ చెప్పిన తర్వాత అమ్మయ్య అనుకొని అప్పుడు గ్రాసరీ తీసుకోవడానికి వచ్చానండి. ఇంకా పనిలో పని వచ్చాను కదా, నార్మల్ టైంలో అయితే ఒక్కోటి ఏదో ఒకటి మర్చిపోతుంటాను, అసలు టైం వీలు అవ్వదు. అందులో వర్షం కూడా పడుతుంది కాబట్టి ఇంకా ఇప్పుడే గ్రాసరీ తీసుకొని వెళ్తే బెస్ట్ అని చెప్పేసి ఇంకా వచ్చా అనమాట. సో రెగ్యులర్గా వస్తూనే ఉంటాము, ఏదో ఒకటి మర్చిపోతూనే ఇంకా అన్నీ గుర్తుపెట్టుకొని తెచ్చుకోవాలంటే కూడా కష్టం కదండి. అందుకే నేను అంటే నాకు గుర్తొచ్చినవి కొంచెం ఇప్పుడు వీలుంది కాబట్టి ఇంకా కొన్ని గ్రాసరీ అయితే తీసుకొని వెళ్తున్నా. సో చాలా మటుకు ఇక్కడే టైం అయిపోయిందండి, ఆఫ్టర్నూన్ లంచ్ టైం అయిందనమాట. అందుకే నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయబట్టి సరిపోయింది. లేదంటే ఇంకా ఈ మధ్య ఆకలి ఎక్కువ వేసిందంటే అస్సలు ఒక నిమిషం కూడా ఉండలేకపోతున్నాను అనమాట. ఏదో ఒకటి తినేయాలి. ఈవెన్ బిస్కెట్ తిన్నామనుకోండి ఇంకా అస్సలు ఆకలి కాదు, ఎందుకో తెలీదు, డైజెస్టింగ్ కాదనుకుంటా. బిస్కెట్ అయితే ఆకలి ఉన్నప్పుడు బిస్కెట్ అస్సలు తినకూడదండి. నార్మల్గా వాటర్ అన్నా తాగొచ్చు, లేదంటే ఏదైనా జ్యూస్ అన్నా తాగొచ్చు, కానీ బిస్కెట్ అస్సలు తినకూడదు. ఎందుకంటే అది ఆకలిని చంపేస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ నేను అనుభవించున్నాను కాబట్టి నాకు తెలుసు. నేను అందుకే బిస్కెట్ తిన్నాను అనమాట. ఆకలి వేసినప్పుడు ఏదైనా జ్యూస్ కానీ వాటర్ కానీ అలా తీసుకుంటూ ఉంటాను. అండ్ ఇక్కడ మనకు కావాల్సిన వడియాలు, అప్పడాలు అన్నీ దొరుకుతాయండి, ఏవి దొరకవని ఉండవు. కాకపోతే నాకు ఇక్కడ క్వాలిటీ చాలా బాగా నచ్చుతుంది కాబట్టి కొంచెం దూరమైనా సరే, ఎక్కువ ఎక్కువ జనాలు ఉన్నా, నేను క్రౌడ్ ఎక్కువ ఉన్నా సరే నేను అక్కడ వెయిట్ చేసి మరీ తీసుకుంటా. Because ఇక్కడ నాకు క్వాలిటీ బాగా నచ్చుతుంది. అండ్ మనకి ఎక్కడ ఏం కావాలి అనేది, అంటే సపోజ్ మనకి ఇది చూసి ఇది కావాలి అని అనుకోవచ్చు. సో అందుకే నేను ఎక్కువ ఇక్కడే ప్రిఫర్ చేస్తూ ఉంటాను. ఎక్కువ గ్రాసరీ తెచ్చేది మీరు పాత వ్లాగ్స్ చూసినట్లయితే ఎక్కువ ఎక్కువ శాతం నేను ఇక్కడే తీసుకుంటూ ఉంటాను అనమాట. అండ్ ఇక్కడ ప్రతిదీ దొరుకుతుంది, క్వాలిటీగా ఉంటుంది. సో నాకు నచ్చింది కాబట్టి నేను చెప్తున్నానండి, అంతే. అండ్ ఇక్కడ నేను చాలా రోజుల నుంచి ఆయుష్ది ఆయుష్ బ్రాండ్ ఉంటుంది కదా, సో దాని సోపు దాని క్రీమ్ కోసం నేను చాలా రోజులు వెతుకున్నా. ఫస్ట్ అయితే నేను క్రీమ్ వాడేదాన్ని, చాలా బాగా పనిచేస్తుండే అండ్ ఫేస్ కూడా ఎంత గ్లోగా కనిపిస్తుండేను. కాకపోతే ఇప్పుడు అది క్రీమ్ బ్యాండ్ అయిపోయింది. ఆ తర్వాత ఇంకా సోప్స్ అనుకున్నా, సోప్స్ కూడా బ్యాండ్ అయిపోయాయండి. అసలు ఆయుష్ ప్రోడక్టే రావట్లేదు అనమాట. సో అంటే అవి వాడింటాము, దానికి అడిక్ట్ అయిపోయి ఉంటాం కదా, ఒక్కసారిగా బంద్ చేస్తే కష్టము. సో అవైతే బ్రాండ్ రావట్లేదు, ఆయుష్ బ్రాండ్. సో ఇంకా గ్రాసరీ అంతా తీసుకొని రిటర్న్ బ్యాక్ అయితే ఇంటికి వచ్చేసామండి. వన్ ఓ క్లాక్ అవుతుంది, చూసారా క్లౌడీగా ఉంది. ఇలాంటి క్లౌడీ టైంలో ఏమన్నా వేడివేడిగా బజ్జీ అలా తీసుకొని తినాలని అనిపిస్తుంది. బట్ బయట ఫుడ్ అయితే ఎక్కువ ప్రిఫర్ చేయను, ఇంట్లోనే చేసుకుంటాను అనమాట నేను.
సో గ్రాసరీకి వెళ్ళొచ్చిన తర్వాత నేను నా నాకంటూ ఇష్టమైంది నేను ఒక్కటే తినేది ఇది ఒక్కటే అనమాట. సో ఇది క్రాక్ జాక్ బిస్కెటా ఏమంటారు, జీరాతో ఉంటుంది, సాల్ట్ అండ్ స్వీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది ఒక్కటే నాకు ఇష్టం అనమాట. నేను ఎప్పుడు పోయినా సరే ప్రతిసారి ఇది ఒక్కటే తీసుకొచ్చుకుంటాను అనమాట, అంత ఇష్టము. సో ఇప్పుడైతే వన్ థర్టీ అయింది టైము, లంచ్ టైము. లంచ్ చేసేసి ఒక నాప్ తీసుకోవాలండి. మార్నింగ్ నైట్ కూడా సరిగ్గా నిద్ర లేదనమాట, హెడేక్ వస్తుందని చెప్పాను కదా. ఈ ఐస్ ఉంటాయి కదా, ఈ ఐస్ ఈ ఐస్ నుంచి ఈ భాగం అంతా నొస్తు అంటే పెయిన్ ఎక్కువ వస్తుంది. సో అందుకోసం ఐస్ అంటే స్పెట్స్ కూడా తెచ్చుకుందాం అనుకున్నా. ఇంక ఇక్కడికే టైం అయిపోయింది కదా, పాపకు ఒకటి చూపించుకొని వచ్చేసాను. ఇంకా స్పెట్స్ తీసుకొచ్చుకుందాం అంటే ఈవినింగ్ అట్లా వర్షం పడకుంటే ఈవినింగ్ అట్లా వెళ్దాం అనుకుంటున్నా.
సో అదండి ఈ రోజు వ్లాగ్ అయితే. సింపుల్ వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నాను. హోప్ మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే as usual like, share, comment చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. And till then stay positive, stay healthy and be kind to everyone. Bye guys.